ప్రేమించబడిన ప్రియులారా, ప్రభు యొక్క పరిశుద్ధమైన నామంలో మార్చి మాసం యొక్క శుభాకాంక్షలు బెతెస్దా ప్రార్థనా మందిరం నాయుడుపేట నుంచి మీకు తెలియజేస్తూ ఉన్నాం. ఈ కడవరి దినాల్లో ప్రభు మనకిచ్చినటువంటి కొన్ని హెచ్చరికలను బట్టి దాని మీద మనం వాక్యాన్ని పంచుకోబోతూ ఉన్నాం. ఈ కడవరి దినాల్లో లూకా భక్తుడు అంటాడు, మనుష్య కుమారుడు వచ్చినప్పుడు ఎంతమందిని విశ్వాసంలో చూరగొనగలడు అంటున్నాడు. అంటే ఈ కడవరి దినాల్లో విశ్వాసులు అనేటువంటి వారు ఉండరు, పడిపోయి ఉంటారు అందరూ కూడా అని దాని యొక్క అర్థము పరమార్థమై ఉంది. ఎందుకనగా మనకు వాక్య లేఖన భాగాలు మనకు తెలియజేస్తూ ఉన్నాయి. మరి అంతిమ దినాల్లో అపాయకరమైన కాలము వచ్చునని తెలుసుకొనుము. ఏలయనగా మనుషులు స్వార్థప్రియులు, ధనాపేక్ష కలిగిన వారు, పింకములాడువారు, అబద్ధములాడువారు, పైకి భక్తి గల వారిగా ఉండి దాని శక్తిని ఆశ్రయించినటువంటి వారు. కాబట్టి ఈ లేఖన భాగాలన్నీ కూడా మనుషుల యొక్క ప్రవర్తన నియమావళిని మనకు బయలుపరుస్తూ ఉన్నాయి. కాబట్టి ఇటువంటి ప్రవర్తన నియమావళి లేదా ఇటువంటి మనస్తత్వాలు మనలో ఉన్నాయేమో ఈ కడవరి దినాల్లో మనం గుర్తుంచుకోవాలి. అన్నిటికంటే ముఖ్యంగా ఈ కడవరి దినాల్లో మన విశ్వాసాన్ని కాపాడుకోవాల్సిన భారము, బాధ్యత మన మీదనే ఉంది. ఎందుకనగా అపవాది ఈ కడవరి దినాల్లో వాడు మనల్ని, మన కుటుంబాలను అనేక రీతులుగా వాడు బంధిస్తూ, మరి అనేక రీతులుగా పడగొడుతూ, మనల్ని విశ్వాసంలో ఉండకుండా వాడు ఆనందపడుతూ సంతోషిస్తూ ఉన్నాడు. మరి వాణ్ణి సంతోషపరుద్దామా, ఏసయ్యను సంతోషపరుద్దామా? నీ కొరకు ప్రాణాలు పెట్టింది ఏసైనా అపవాదే? కాబట్టి ప్రియులారా, మరి ఏసయ్య మన కొరకు ప్రాణాలు పెట్టి మరణించి మరణాన్ని గెలిచి లేచి ఆయనను నమ్మి విశ్వసించిన మనలో అందరిలో విశ్వాసాన్ని ఉంచాడు ఆయన. అందుకనే మనం నిరీక్షణ కలిగిన వారమై మనము బాప్తిసం తీసుకున్నాం. నిరీక్షణ యొక్క అర్థం అదే. అందుకని హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయం ఒకటో వచనంలో అంటాడు, విశ్వాసం అనగా నిరీక్షించు వాటి యొక్క నిజ స్వరూపమే. ఈ లోకంలో మనకు శ్రమలు కలుగుతాయి. యోహాను సువార్త పదహారు ముప్పై మూడు, లోకంలో ఉన్న మీకు శ్రమ కలుగుతుంది, ధైర్యము వహించుడే, నేను లోకమును జయించి ఉన్నాను అంటున్నాడు. అలాగే అపొస్తలుల కార్యము పన్నెండు ఇరవై నాలుగులో మాట్లాడుతూ మనం అనేకమైన శ్రమలు అనుభవించి పరలోక రాజ్యము ప్రవేశపెట్టబడవలసిన వారమై ఉంటూ ఉన్నాం. మనకు వెనక ఉన్నవారు భక్తులు, ప్రభక్తులు వీళ్ళందరూ కూడా విశ్వాసాన్ని బట్టి, విశ్వాసం ఉండటాన్ని బట్టి, ప్రభువులో వాళ్ళు ఉంచిన విశ్వాసాన్ని బట్టి, యోబు గ్రంథము పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఐదో వచనం, మరి నే నా మట్టుకు నేనే నా ప్రభువుని చూస్తాను, నా శరీరం అంతా చివికిపోయినా నా ప్రభువుని చూస్తానని ఆయన ఆ కష్టాలు అనుభవించటానికి, ఈ పగవాడు కూడా అలాంటి కష్టాలు ఉండకూడదు. అలాంటి కష్టాలు ఆయన ఎందుకు మరి భరించి సహించి ఓర్చుకున్నాడయ్యా అంటే, ఇదిగో తన ప్రభువును చూస్తాననేటువంటి విశ్వాసముతో ఆయన కష్టాలు భరించి సహించి ఓర్చుకున్నాడు. మరి ఈ యొక్క కడవరి దినాల్లో మనము మేలిమి బంగారుగా ఉన్నామా, లేదా మరి రోల్డ్ గోల్డ్ ఆభరణాల వలె మనం ఉన్నామా? ఒకసారి మనం ప్రశ్న వేసుకోవాలి. ఎందుకంటే మరి కేవలము నటించే క్రైస్తవులుగా కాకుండా నిజంగా క్రీస్తునందు విశ్వాసం ఉంచి శ్రమలు అనుభవించటం ఇస్తూ అందరినీ అనేకులను ప్రభు దగ్గరికి నడిపిస్తూ మన కుటుంబంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నా అవి మంచివైనా సరే చెడ్డవైనా సరే ఏవైనా కావచ్చు, ప్రభు అనుమతి లేకుండా మన కుటుంబంలోకి ఏవి రావు, ప్రవేశపెట్టబడవు. కాబట్టి మనం వీటిని జ్ఞాపకం చేసుకుంటూ మన విశ్వాసాన్ని మనము కాపాడుకోవలసిన వారమై ఉంటూ ఉన్నాం. కాబట్టి ఈ కడవరి దినాల్లో ప్రియులారా, అందుకని హెబ్రీ పత్రిక పదకొండు పన్నెండవ అధ్యాయంలో ఒక మాట అంటాడు. ఏమంటాడంటే మనము చూడండి, హెబ్రీ పత్రిక పన్నెండు ఒకటి, ఇంత గొప్ప సాక్ష్య సమూహము మేఘము వలె మనను ఆవరించి ఉన్నందున. కాబట్టి ఇంత గొప్ప సాక్ష్య సమూహం అంటే ఎవరు వీరు? వీరు మనకు ముందున్నటువంటి, అంటే హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయంలో ఉన్నటువంటి విశ్వాసుల వీరుల యొక్క పట్టికను మనకు ఇక్కడ గుర్తు చేస్తూ ఉన్నాడు. అందుకని హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయం ముందు అధ్యాయం పదకొండవ అధ్యాయంలో విశ్వాసుల వీరులు వారు పొందిన శ్రమలు, బాధలు, దేవుని కొరకు వారు సమర్పించుకున్న విధానం, ఇక మోషేనా, అలాగే హేబేలా, అలాగే అబ్రహామా, అలాగే ఇట్లా దా దావీదు, మరి సంసోను, వీళ్ళందరూ కూడా మరి వారు శ్రమల గుండా వెళ్ళటానికి ఇష్టపడ్డారు. కానీ శ్రమల్లో ఆగిపోవటానికి, నిలబడిపోవటానికి, ప్రభునందు పడిపోవటానికి వారు ఈ హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయం రాయలేదు అనేది మనం గుర్తుపెట్టుకోవాలి ప్రియులారా. కాబట్టి కడవరి దినాల్లో నీ కుటుంబంలో శ్రమలు, శోధనలు, బాధలు, శరీర బలహీనతలు మనం ఊహించనటువంటివి జరగటానికి అనేకమైన రీతుల్లో మనకు సంభవిస్తూ ఉంటాయి అనేది గుర్తుపెట్టుకోవాలి. అందుకని ఈ కడవరి దినాల్లో మరలా ఒకసారి ఈ విశ్వాసాన్ని గురించి మనం ధ్యానం చేసుకుంటే మన విశ్వాసం ఎలా ఉంది? నిజంగానే మనం విశ్వాసులమా, లేదా నటించేటువంటి విశ్వాసులమా, అల్ప విశ్వాసులమా, లేదా ఒక చిన్న శోధన వస్తే పడిపోయేటువంటి విశ్వాసులుగా ఉన్నామా, లేదు ఎటువంటి కష్టం వచ్చినా, శ్రమ వచ్చినా, శోధన వచ్చినా, బాధ వచ్చినా దేవుని వైపు చూచే విశ్వాసులుగా మనం ఉన్నామా అనేది మనము ఈ సందర్భంలో గుర్తు చేసుకోవాలని ఈ మాటలు ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ఇంత గొప్ప సాక్ష్య సమూహం మేఘము వలె మనల్ని ఆవరించి ఉన్నందున మనము కూడా సులువుగా చిక్కులు పెట్టు ప్రతి పాపము నుంచి. కాబట్టి పాపం వలన మానవుడికి ఏమొస్తున్నాయి? ఇరుకులు, ఇబ్బందులు, శ్రమలు, శోధనలు, బాధలు, వేదనలు వస్తూ ఉన్నాయి, శరీర బలహీనతలు వస్తున్నాయి. కేవలము పాపమును బట్టే కాదు ప్రియులారా, ఈ కడవరి దినాల్లో, ప్రభు యొక్క రాకడ దినాల్లో మనం నిజమైనటువంటి విశ్వాసులుగా ఉన్నామా, లేదా గాలికి కొట్టుకుపోయేటువంటి అల్ప విశ్వాసులుగా ఉన్నామా అనేది పరీక్షించుకోవటానికే మన కుటుంబాలలో, సంఘాలలో, వ్యక్తిగత జీవితాలలో శ్రమలు వస్తూనే ఉంటాయి. అవి మనము ఉన్నంత వరకు, మనము శ్వాసతో ఉన్నంత వరకు, లేదా మనం బ్రతుకున్నంత వరకు, మనము మనము ఊపిరితో ఉన్నంత వరకు మనతో పాటు అవి కూడా ఉంటాయి, ఉండి తీరుతాయి. ఇవి మనకు దేవుని దగ్గర నిలబడటానికి ఉపయోగించుకునేటువంటివిగా మనం మార్చుకోవాలి తప్ప వాటిని బట్టి మనము కలతపడి బాధపడి వెనక వెనకంజ వేసి ప్రార్థన మానేసి, గుడికి రావటం మానేసి, దేవుని కనపరచడం మానేసి, సాక్షులుగా నిలబడటం మానేయటానికి వీలు లేదు. అందుకని హెబ్రీ పత్రిక మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మరి హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయము ముప్పై మూడు ముప్పై నాలుగు వచనాలు మనం గమనించినప్పుడు శ్రేష్టమైనటువంటి పునరుద్ధానము నిమిత్తమై వారు అనేకమైనటువంటి శ్రమలు అనుభవించారు. శ్రేష్టమైన పునరుద్ధానం, పునరుద్ధానంలో కూడా మళ్ళీ శ్రేష్టమైనది ఉందనేది మనం గుర్తుంచుకోవాలి. పునరుద్ధానం అంటే తిరిగి కనిపించుట. ప్రభు ఏ విధంగా అయితే పునరుద్ధానుడై నలభై పగళ్ళు నలభై రాత్రులు అందరికీ కనబడిన తర్వాత ఒలీవ కొండ మీద నుంచి ఆరోహణమై వెళ్ళాడని మనం ఏ విధంగా అయితే విశ్వసిస్తున్నామో అదే రీతిగా మనం కూడా విశ్వాసులకు అంటే ఈ శ్రమల్లో, శోధనలో, బాధల్లో, అనేకమైనటువంటి ఇబ్బందుల్లో కూడా ఒక్కోసారి ఊహించినటువంటి శ్రమలు కూడా జరిగినప్పుడు కూడా మన విశ్వాసాన్ని మనం పాడు చేసుకోకుండా ప్రభువును వెంబడిస్తూ, ఆరాధిస్తూ, సాక్షులుగా నిలబడుతూ ప్రభువును మన ద్వారా ప్రత్యక్షపరిచేటువంటి బిడ్డలుగా మనం ఉన్నామనేది ఈ సందర్భంగా వింటున్న చూస్తున్న ప్రతి బిడ్డ గ్రహించవలసిందిగా బెతెస్దా ప్రార్థన మందిరం నుంచి మీకు తెలియజేస్తున్నాం. శ్రమలు ఉంటాయి. కొంతమంది కుటుంబ పరంగా, వ్యక్తిగత పరంగా స్వయం కృప అపరాధం అంటారు. యాకోబు పత్రిక ఒకటో అధ్యాయం పన్నెండవ వచనంలో దేవుడు ఎవరిని శోధించడు, శోధించబడవాడు దేవుని చేత శోధించబడుతున్నాడని అనకూడదు. ప్రతివాడు తన స్వకీయమైన దురాశ చేత ఈడువబడి మరుల కల్పబడిన వాడై శోధించబడుతున్నాడు. నువ్వు దేని కొరకు? ప్రభు యొక్క రెండవ రాకడ కొరకు ఈ శోధనలు నాకు జరుగుతూ ఉన్నాయి, కుటుంబంలో వస్తూ ఉన్నాయి, బిడ్డల పరంగా, భర్త పరంగా, భార్య పరంగా, ఆరోగ్యపరంగా, ఉద్యోగపరంగా వస్తున్నాయని నువ్వు బలపడి నిలబడి ఎదుర్కొనేటట్టుగా. అందుకనే ఎఫెసీ పత్రిక మరి ఆరో అధ్యాయం పదవ వచనంలో అంటాడు, తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి మీరు బలవంతులై ఉండండి అంటున్నాడు. కాబట్టి అప అపవాది మనం చచ్చేదాకా వాడు అనేకమైనటువంటి శ్రమలు మన మీదకి తీసుకొస్తూనే ఉంటాడు, ఉపద్రవాలు తీసుకొస్తూ ఉంటాడు, బాణాలు వేస్తూ ఉంటాడు, ఆకర్షణలు తీసుకొస్తూ ఉంటాడు, దిగులు, వేదన, బాధ ఇవన్నీ కూడా వాడు ఎప్పుడూ మన మీద ప్రయోగిస్తూనే ఉంటాడు. బట్ నీవు ఎలా ఉన్నావు? వాటిని జయించే బిడ్డగా ఉన్నావా? జయించే కుటుంబంగా ఉందా? పడిపోయే కుటుంబంగా ఉందా? నిలబడే కుటుంబంగా ఉందా? ఎఫెసీ పత్రిక మూడు పద్నాలుగులో అంటాడు, ఆ కుటుంబం నీది, నీ భార్యది, మీ అత్తది, మీ మామది కాదు. అది దేవుడు నీకు ఇచ్చిన పెద్ద గిఫ్ట్. అది దాని కొరకు నువ్వు పోరాడాల్సిందే, నిలబడవలసిందే, అపవాదిని ఎదుర్కోవాల్సిందే, దేవునికి విజయాన్ని ఇవ్వాల్సిందే. అందుకనే మరి నేను జయించి ప్రకటన గ్రంథం మరి ఆ మూడవ అధ్యాయము మరి పన్నెండవ ఇరవై ఒకటో వచనంలో అంటాడు, నేను జయించి నా తండ్రి సింహాసనంలో కూర్చుండులాగున జయించిన వానిని నా ప్రక్కన సింహాసనం వేసి కూర్చుండబెట్టెదను. నువ్వు సింహాసనంలో కూర్చుంటావా, లేదా కటిక చీకటిలో బంధించబడతావా, లేదా ఆ యొక్క ఆ బుద్ధి లేని దాసుడి వలె సిగ్గుతో తలదించుకుంటావా? నీకు ఇచ్చిన కృపావరాలు, నీకు ఇచ్చిన ఆశీర్వాదాలు, నీకు ఇచ్చిన మేలు, ఇప్పుడు దాకా ఆయన చేసిన మేలును బట్టి దేవుని పట్ల నువ్వు ఉంచిన అటువంటి విశ్వాసం ఉంచావా? శ్రమల్లో కూడా నా దేవుడు నన్ను నిలబెడతాడు, నడిపిస్తాడు, నేను నిలబడి తీరాలి, నా ప్రభుకు విజయాన్ని ఇవ్వాలి అనేటువంటి ఆ విశ్వాసంలో ముందుకు వెళ్తున్నావా? ఒకసారి ప్రశ్న వేసుకొని వాక్యాన్ని ముగించుకుందాం. ఈ వాక్యాన్ని విన్న ప్రియ సహోదరులు, కుటుంబ సభ్యులకు అందరికీ దేవుడు తన నిండైన మెండైన దీవెనలు అనుగ్రహించునుగాక. ఆమేన్.